Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులోని కొల్లేరు ముంపు బాధిత కుటుంబాలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ సందర్శించారు. ఆకివీడు సమతానగర్లో నివసిస్తున్న చెంచుల కుటుంబాలు నీట మునగడంతో జనసేన, తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు అందజేస్తున్నారు. జనసేన నాయకుల ఆధ్వర్యంలో జరిగిన భోజనాల పంపిణీలో కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పాల్గొని బాధితులకు భోజనాలు వడ్డించారు. సహాయ కేంద్రంలో సౌకర్యాలపై బాధితుల నుండి సమాచారం సేకరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు, ఆకివీడు మండల టీడీపీ అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు అల్లాడి బాలాజీ, టీడీపీ పట్టణ అధ్యక్షులు బొల్లా వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి గంధం ఉమా సత్యనారాయణ, గొంట్ల గణపతి, జనసేన పట్టణ అధ్యక్షులు పిల్లా నరసింహరావు, ఆకివీడు మండల బీజేపీ అధ్యక్షులు కట్టిరెడ్డి ఏడుకొండలు తదితర తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో పెద్ద ఎత్తున కురిసినటువంటి వర్షాల వల్ల రాష్ట్రం అంతా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అందులో మన ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ పొలాలు, చెరువులు కూడా దెబ్బతింటడం జరిగింది. దీనన్నిటికీ మించి ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో జిల్లాలో, ముఖ్యంగా ఆకివీడుకి సంబంధించి ఏదైతే చెంచు కాలనీ ఉందో అది మునక కారణంగా వారందరినీ కూడా ఇక్కడ తరలించి పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో, ప్రైవేట్ ఎన్జిఓల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుగుతాయి. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనందరూ కూడా సహనంతో ఉండాల్సినటువంటి అవసరం. ప్రభుత్వాలు రాష్ట్రంలో కానీ కేంద్రంలోని గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా స్పందించినంత గొప్పగా స్పందించి పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రాజధానిలో విజయవాడలో రాత్రి పగళ్ళు కూడా నిద్ర లేకుండా పెద్ద వయసులో సైతం నిరంతరంగా శ్రమిస్తూ ఉన్నారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వెంటనే వచ్చి వరద పరిస్థితిని సమీక్షించి తాత్కాలిక సహాయాన్ని వెంటనే ప్రకటించడం జరిగింది. ఇంకా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ప్రకృతి వైపరీత్యాలు అనేది మనం ఎవరు ఆపలేనటువంటి పరిస్థితి. అది తుఫాన్లు కానివ్వండి, హుదూదు కానివ్వండి, అధిక వర్షాలు కానివ్వండి, ఈ వచ్చినటువంటి సందర్భంలో మరి ప్రభుత్వం ఏ రకంగా సహాయ చర్యలు తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గమనించాలి. అలాగే ఆకివీడుకి సంబంధించి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు కూడా నిన్న వచ్చి వెళ్ళారు. వేళ ఉదయం నాతో మాట్లాడారు, వేళ ఉదయం కూడా వచ్చి వెళ్ళానని చెప్పారు. రాత్రి కూడా నాతో మాట్లాడారు. వేళ ఆయన పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమం, మూడు పార్టీలు వేళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీల నాయకులు కూడా తెలుగుదేశం కార్యకర్తలు, స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలు, ఈవేళ జనసేన ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఇవాళ పెద్ద ఎత్తున ఇది భోజన సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భోజన సౌకర్యం ఏర్పాటు చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యోచన చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పెద్ద ఎత్తున ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మనందరం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా పెద్ద ఎత్తున దాతలు కూడా ముందుకు వస్తున్నారు. ఈ వర్షాలు తగ్గాక ఏదైతే బాధితులు ఉన్నారో వారికి సంబంధించి ఇతర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మంజూరు చేసే విధంగా కృషి చేస్తామని, మరి ఇటువంటి వరదల సందర్భంగా పెద్ద ఎత్తున స్పందించి ప్రజలతో కలిసి పనిచేస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారిని, అలాగే గణపతి గారిని, స్థానికంగా రామ్మూర్తి గారు, బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ కోటిపల్లి ప్రసాద్ గారు, తెలుగుదేశం సీనియర్ నాయకులు, మండలి అధ్యక్షులు, జనసేన కన్వీనర్గా ఉన్నటువంటి నాగరాజు గారు, ఏడుకొండల గారు, డాక్టర్ ప్రతాప్ గారు కూడా ఇప్పుడు ఉచితంగా మెడికల్ క్యాంప్ మెయింటైన్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాగమణి గారు, ఏడుకొండల గారు, చిట్టిబాబు గారు, వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు కూడా అనునిమిషం కూడా ఈ విధంగా స్పందించడం చాలా సంతోషంగా ఉందనేటువంటి విషయాన్ని సందర్భంగా.
ఆకివీడు పట్టణంలో మరి పదహారు పదిహేడు వార్డుల్లో మరి ఈ యొక్క తుఫాన్ కారణంగా అక్కడ ఉన్న మరి చెంచు కాలనీ అన్నీ కూడా వరద ముప్పుకి గురవడం జరిగింది. అక్కడ ఉన్న చెంచు కాలనీలో ఉన్న నివాసితులందరినీ కూడా మరి హుటాహుటిన రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగం ఇప్పుడున్న జడ్పీ హై స్కూల్లోకి తరలించడం జరిగింది. ఇక్కడ పునరావాస కేంద్రం కూడా ఏర్పాటు చేసి ఇక్కడ సుమారు ఐదారు రోజుల నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ఇక్కడ భోజనం ఏర్పాట్లు చూడడం జరుగుతుంది. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు ఈరోజు ఈ యొక్క ఆకివీడు పట్టణంలో జరిగిన ఈ యొక్క వరద బాధితుల్ని పరామర్శించడానికి, వారి యొక్క మంచి చూడడానికి ఈరోజు ఇక్కడ రావడం చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా ఇవాళ మన శ్రీనివాస్ వర్మ గారితో ఇవాళ ఉప్పుటేరు బ్రిడ్జి, అలాగే పదహారు పదిహేడు వార్డుల్ని, అలాగే సినమిలిపాడు, సిద్ధాపురం, కోలపురం గ్రామాలను పర్యటించి ఏదైతే ముప్పుకు గురైందో ఆ ప్రాంతాలన్నీ కూడా సందర్శించి వారికి బాసటగా నిలబడడానికి మన కేంద్ర మంత్రివర్యులు మన శ్రీనివాస్ వర్మ గారు రావడం చాలా ఆనందదాయకం. అలాగే మన స్థానిక శాసనసభ్యులు గత ఐదారు రోజుల నుంచి కూడా ఉప్పుటేరు బ్రిడ్జి మీద కిక్కీసు ఇది బాగా ఎక్కువ పేరుకుపోవడం వల్ల నీళ్లు ఆగటంలో నీళ్లు కిందకి సముద్రంలో లాగడానికి ఇబ్బంది పడటం వల్ల దానివల్ల అక్కడ ఒక ప్రొక్లైన్ ఏర్పడేసి ఇటుకీసినంతా కూడా తీయించి అక్కడ మెరుగైన వసతులు కల్పించినందుకు శాసనసభ్యుల వారికి అలాగే మన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ
శ్రీనివాస్ వర్మ గారు రావటం వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గడిచిన ఐదు ఐదారు రోజులుగా ఇక్కడ ఈ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు జనసేన వారి యొక్క పట్టణ కార్య వారి యొక్క సౌజన్యంతో ఈరోజు ఇక్కడ వరద బాధితులకు భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి గడిచిన ఆరేడు రోజులుగా ప్రతి ఒక్కరూ కూడా రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఒక్క పునరావాస కేంద్రంలోనే కాదు చుట్టుపక్కల ఎక్కడ ఇబ్బంది ఉన్నా వెంటనే పాల్గొంటూ మరి ప్రతి రెవెన్యూ సిబ్బందికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నందుకు, అలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా మా శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు ప్రతి నిమిషం కూడా మరి ఆయన మాకు సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.